ఇట్లుంటుంది లెక్క.
మళ్ళీ నెక్స్ట్ అదే కంటిన్యూ అవుతుందా?
అయితే.
చాలా చక్కటి ప్రదర్శన. జానపద గేయముకు చాలా చక్కటి ప్రదర్శన చేసినటువంటి నాలుగవ తరగతి విద్యార్థినులకు ఆశీర్వాదాలు. ఈ పాటకు కొరియోగ్రాఫ్.
Song fourth, fifth class girls perform చేస్తారు.
గుర్తుంచుకోండి సారు, మా గుండెల్ల కొలువైనారు. మర్చిపోకండి సారు, మా విడిచి వెళ్తున్న మీరు. గుర్తుంచుకోండి సారు, మా గుండెల్ల కొలువైనారు. మర్చిపోకండి సారు, మా విడిచి వెళుతున్న మీరు. బదిలీపై వెళుతున్న మీరు మమ్ము బాధల్లో ముంచుతున్నారు. గుర్తుంచుకోండి సారు, మా గుండెల్ల కొలువైనారు. మర్చిపోకండి సారు, మా విడిచి వెళుతున్న మీరు. అలిగినప్పుడు అమ్మ నాన్నయ్యారు, ఆటల్ల పాటల్లో మిత్రులయ్యారు, మంచి చేశారు. మాటల పన్నీరు మీరు, మీ టీచింగ్ స్టైలే వేరు. గుర్తుంచుకోండి సారు, మా గుండెల్లో కొలువైనారు. మర్చిపోకండి సారు, మా విడిచి వెళ్తున్న.
తదుపరి.
టీచర్ సార్ చాలా బాగా ప్రిపేర్ అయ్యి వచ్చినట్టున్నారు. పాడండి టీచర్.
అక్షరాలు దిద్దించే అమ్మేరా గురువంటే, నడక నేర్పి నడత దిద్దే నానేరా గురువంటే. అక్షరాలు దిద్దించే అమ్మేరా గురువంటే, నడక నేర్పి నడత దిద్దే నానేరా గురువంటే. అమ్మా నాన్నల తత్వం కలబోసిన దైవత్వం, అమ్మా నాన్నల తత్వం కలబోసిన దైవత్వం, అవనికి వెలుగును పంచే ఆచార్యుడు, అవనికి వెలుగును పంచే ఆచార్యుడు. అక్షరాలు దిద్దించే అమ్మేరా గురువంటే, నడక నేర్పి నడత నానేరా గురువంటే. నీలోని జ్ఞానానికి నిలువెత్తు ఆనవాలు, నీ భవితను రాసేటి చెరిగిపోని దేవాలు, నిన్ను మిన్నగా నిలిపే నిత్య కర్మశీలురా, నీ రూపం మలిచే ఆపురూప శిల్పిరా. అక్షరాలు దిద్దించే అమ్మేరా గురువంటే, నడక నేర్పి నడత దిద్దే నానేరా గురువంటే. నీకు వెన్ను దన్నుగా నీ వెనకే నిలుచును, నీతి బోధ చేసి మును ముందు నడిపించును. నిచ్చెనగా నిలిచి తాను శిఖరం నిన్ను చేర్చురా, నిచ్చెనగా నిలిచి తాను శిఖరం నిన్ను చేర్చురా. అక్షరాలు దిద్దించే అమ్మేరా గురువంటే, నడక నేర్పి నడక దిద్దే మేరా గురువంటే. నీ గెలుపు తన గెలుపని నిండుగా తలచునురా, నీ గెలుపును తన గెలుపని నిండుగా తలచునురా. అవనికి వెలుగును పంచే ఆచార్యుడు, అవనికి వెలుగును పంచే ఆచార్యుడు.
Claps claps. So thanks teacher. తదుపరి డీజే టిల్లు సాంగ్కి పర్ఫార్మెన్స్ ఇస్తున్నటువంటి ఫిఫ్త్ క్లాస్ బాయ్స్కి క్లాప్స్ welcome.
Lalaguda Amberpet Mallepally Malakpet Tillu అన్న డీజేనంటే టిల్లా టిల్లా ఆడాలా.
96093322.
96093322.
ఈ కార్యక్రమంలో చివరిగా జాయిన్ అయినటువంటి మా బ్రదర్ లాంటి వాడు, ఎంఆర్సిలో ఎంఐఎస్ ఆపరేటర్ శివ సార్ గారికి మా పాఠశాల తరపున ఈ వీడ్కోల్లో వెళ్తున్నాం. ఒకసారి రండి సార్, పరిచయం చేద్దాం.
లైవ్ షేర్ చేస్తాను.
శివ ఇవ్వడం జరుగుతుంది సార్. అలానే ఈ రోజు.